నమస్తే దోస్తులు, సౌదీలో పని చేస్తున్న వాళ్ళకైతే ఇది GoodNews అని చెప్పచ్చు. ఇప్పుడు సౌదీలో కఫాలా సిస్టమ్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు న్యూస్ సోషల్ మీడియాలో కానీ న్యూస్ ఛానళ్ళల్లో ఇదే ఉన్నది. ఇది ఎంతవరకు నిజము? ఇది నిజంగానే చేంజ్ అయిందా? మరి కఫాలా సిస్టమ్ అంటే ఏంది అంటే చాలామందికి తెలీదు. కఫాలా సిస్టమ్ డెబ్బై సంవత్సరాల తర్వాత ఆ కానూన్ చేంజ్ చేస్తే ఇక్కడ పనిచేసే వాళ్ళకు ఎలాంటి లాభాలు జరుగుతాయో ఈ వీడియోలో నేను వివరంగా చెప్తా. అసలు కఫాలా సిస్టమ్ ఏంది తెలుసా? ఫస్ట్ మనం కపిల్ దగ్గరికి కానీ కంపెనీ దగ్గరికి కానీ వచ్చినాం అనుకో, మన పాస్పోర్ట్ తీసేసుకుంటారు. రెండు సంవత్సరాలు అగ్రిమెంట్ పెట్టుకుంటారు. అది పెట్టుకున్నాకలా మనం ఎప్పుడన్నా ఎమర్జెన్సీలో ఇంటికి పోవాలనుకున్నా కంపెనీ కపిల్ పర్మిషన్ లేనిది మనం ఇంటికి పోరాదు. ఓకేనా? ఫస్ట్ది. సెకండ్ది వచ్చేసి మన కంపె కపిల్ మంచిగా లేకున్నా, కంపెనీ మంచిగా లేకున్నా మనము వేరే కపిల్ దగ్గరికి కానీ కంపెనీలకు మారాలనుకుంటే కంపెనీ పర్మిషన్, కపిల్ పర్మిషన్ కంపల్సరీ, లేకపోతే నీకు మారరాదు. ఓకేనా? మళ్ళా రెండు సంవత్సరాల అగ్రిమెంట్ దాకా నువ్వు ఆ కపిల్ దగ్గరనే వేయాల. నీది ఏముండదు, పాస్పోర్ట్ ఆయన దగ్గరనే ఉంటుంది. మన రెండు సంవత్సరాల జీవితం ఆ ఆ కపిల్ దగ్గరనే ఉంటుంది అన్నట్ల. ఇప్పుడు ఒక ఏళ్ళ ఆ కానూన్ చేంజ్ అయిందనుకో, మీకు ఎలాంటి లాభాలు జరుగుతాయంటే మీరు పాస్పోర్ట్ కంపెనీకి కానీ కపిల్కి కానీ ఇచ్చే అవసరం లేదు, మీ దగ్గరనే ఉంచుకోవాలా. ఓకేనా? ఇంకొకటి, మనము రెండు సంవత్సరాల అగ్రిమెంట్ ఉంటుంది కదా, మనం ఎప్పుడు పడితే అప్పుడు ఇంటికి పోవచ్చు, మన ఇష్టం. మనమే కపిల్కి సంబంధం లేదు, కంపెనీకి సంబంధం లేదు, మనం ఇంటికి పోవచ్చు. మనకు ఇంకొకటి, కపిల్ కానీ కంపెనీ కానీ జీతం తక్కువన్నా మంచిగా లేకున్నా మనము చేంజ్ చేయాలనుకుంటే కపిల్ కంపెనీ అవసరం పర్మిషన్ అవసరమే లేదు, మన ఇష్టంతో మారిపోవచ్చు. ఖలాస్ మూడు నాలుగు నెలలు నాలుగు నెలలు ఉంటుంది అన్నట్ల కపిల్ ఇష్టం అంటే రాగానే నాలుగు నెలల తర్వాత చేంజ్ చేసుకోవచ్చు. ఏ కపిల్ దగ్గరకైనా పోవచ్చు, ఏ కంపెనీ దగ్గరకైనా పోవచ్చు, మీ ఇష్టం. మొత్తం ఇక మన ఇష్టం ఉంటుంది. ఇంతకుముందు కపిల్ సిస్టమ్ ఉంటే కదా, ఇప్పుడు కపిల్ సిస్టమ్ లేదు, మన ఇష్టం అన్నట్ల. ఎప్పుడు పడితే అప్పుడు రావచ్చు, ఎప్పుడు పడితే అప్పుడు పోవచ్చు.
ఇక మన ఇష్టం ఉన్న దగ్గరికి మారచ్చు. ఇప్పుడు కపిల్ శాలరీ ఇవ్వకపోయినా, ఆడు రపరప పెట్టినా, కంపెనీల జీతం ఇవ్వకపోయినా, కంపెనీకి సంబంధం లేకుండా కపిల్కి సంబంధం లేకుండా మనం వేరే కంపెనీకి మారిపోవచ్చు. ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మనం ఇష్టం ఉన్నప్పుడు ఇంటికి పోవచ్చు. సేమ్ దుబాయ్ సిస్టమ్ అన్నట్ల, దుబాయ్లో ఎట్లున్నదో ఈడ కూడా అట్లనే తెచ్చిండ్రు. ఎందుకంటే అక్కడ లేక ఇక్కడ మొత్తం టూరిస్టు డెవలపింగ్ చేద్దాం అన్నట్లు అని తెచ్చిండ్రు. ఇది గిన పాస్ అయిందనుకో చాలామందికి మంచి జరుగుతుంది, చాలా ఉపయోగపడంగా ఉంటుంది. ఇది ఇంకా స్టార్ట్ కాలేదు, ఓన్లీ వచ్చింది అన్నట్ల. ఇక్కడ గవర్నమెంటు ఇంకా చేయలేదు, అనౌన్స్ చేయలేదు, చెప్పలేదు చేంజ్ చేస్తున్నామని. అంటే అప్డేట్ ఇచ్చిండ్రు, చేంజ్ చేస్తాము, ఇట్లా చేంజ్ చేస్తామని ఇచ్చిండ్రు, కానీ ఇంకా చేంజ్ కాలేదు. చేంజ్ అయినాకలా నేను ఫుల్ వీడియో చేసి పెడతా. ఈ వీడియో అందరికీ సౌదీలో ఉన్న వాళ్ళకి షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, ఫాలో కూడా చేసుకోండి. సరేనా?